Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మ చేతి వంట. అమ్మ చేతి వంట అనగానే ప్రతి ఒక్కరికి అదొక స్వీట్ మెమొరీ అనమాట. అంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవ్రీడే మనం అమ్మ చేతి వంటలు తినలేము. ఎందుకంటే చిన్న పెళ్ళైపోయి కొంతమంది వేరే దగ్గర ఉంటారు, కొంతమంది హాస్టల్లో ఉంటారు, కొంతమంది జాబ్ చేస్తారు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ అప్పుడు మనకి మన అమ్మ చేతి వంట ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. సో అమ్మ చేతి వంటను ఎంతమంది మిస్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలాంటి వారిని నేను కూడా చాలా మిస్ అయిపోతున్నాను. ఇక మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించలేను. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మ చేతి వంట ఇప్పుడంటే మనం సిటీలో ఉండి టైంకి తినక ఏదో తిందాంలే అన్నట్లు తింటున్నాం. కానీ అదే మన అమ్మ చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మన అమ్మ టైంకి వేడి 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 అన్నం అన్నీ పెట్టి మనకి నచ్చినవన్నీ చేసి పెట్టి తినిపిస్తూ ఉండేది. తిను అని బుజ్జగిస్తూ గారభంగా చేస్తూ తినిపించేది. ఒకవేళ మనం తినకున్నా కానీ ఇది తింటే నీకు బలం వస్తుంది నాన్న అని ఎంత ప్రేమగా మాట్లాడుకుంటూ చెప్పింది. ఈ ముద్ద అమ్మ ముద్ద, ఈ ముద్ద నాన్న ముద్ద అని అట్లా చెప్పుకుంటూ తినిపించేవాళ్ళు. అలా తినిపిస్తుంటే మనకి తెలియకుండానే మన అమ్మ మాటల్లో పడేసి మనకి మొత్తం కడుపు నిండా అన్నం పెట్టేది. మనకి ఫేవరెట్ మన అమ్మకి ఎప్పటికైనా తెలుసు, మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఏ స్టేజ్లో ఉన్నా కానీ మన ఏం ఫుడ్ తింటాం, మనకి ఇదంటే ఇష్టమో మన అమ్మ మైండ్ నుంచి ఎప్పటికీ ఎరేజ్ కానీ డాటా అని చెప్పుకోవచ్చు. మన అమ్మ మైండ్లో మనకి ఏ ఫుడ్ అంటే ఇష్టమో, మనకి ఏ ఫుడ్ ఇష్టమో ఖచ్చితంగా స్పెషల్ వండి పెట్టిద్ది. మనకి ఇంట్లో వాళ్ళందరూ కొంతమంది స్పైసీనెస్ అంటే ఎక్కువ తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువ తింటారు. మన పిల్లలు తినాలి కదా, తనకి ఎక్కువ కారం పెడితే తినరు అనే ఉద్దేశంతో మనని మైండ్లో పెట్టుకుని మన కోసం చాలా మంచిగా చేసి పెట్టిద్ది. అంటే ఇలా చేసి ఎక్కువ తింటారు పిల్లలు అన్న ఉద్దేశంతో మన కోసం ప్రేమగా వండి పెట్టేది. అదే మనకి ఇష్టమైన ఫేవరెట్ చికెన్ ఫ్రై, బిర్యానీ, గోంగూర చికెన్, గోంగూర మటన్ ఇలాంటి ఫేవరెట్ డిషెస్ మనకి ఇష్టమైనప్పుడు మన కోసం ఒకవేళ మనం అక్కడ ఉన్నా లేకపోయినా ఇది పిల్లలకి ఇష్టమని మన కోసం ఒక 2 ముద్దలు ఎక్స్ట్రా అయినా తీసి పక్కన పెట్టేది. మనం ఎక్కడ ఉన్నా కానీ మన అమ్మ మైండ్ మాత్రం మన చుట్టూనే తిరుగుతూ ఉండేది. ఈరోజు ఏం తిన్నారో ఏమో పిల్లలు అన్నట్లు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అందరూ అమ్మల దగ్గర ఉండట్లేరు, హాస్టల్లో అట్లే ఉంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మనకి అప్పుడు తెలుస్తుంది మన అమ్మ చేతి వంట వాల్యూ. ఇంటి దగ్గర ఉన్నప్పుడు తింటూ కూర్చున్నప్పుడు మనకి అమ్మ చేతి వంట వాల్యూ తెలియదు. ఎప్పుడైతే మనం హాస్టల్కి వెళ్ళిపోతామో అప్పుడు మనకి అమ్మ చేతి వంట వాల్యూ తెలుస్తుంది. అరే ఎప్పుడు హాలిడేస్ అయిపోతా వస్తాయి, ఎప్పుడు ఇంటికి పోతే ఎప్పుడు అమ్మ చేతి వంట తింటాం అన్నట్లు ఉంటుంది. అట్లా అలా ఉంటుంది. కానీ అన్నీ తలుచుకుంటే భలే కనిపిస్తుంది అసలుకి. మనము ఫీవర్ వచ్చినప్పుడు కూడా అంతే, మనకి ఏది ఇష్టమో అంటే ఫుడ్ తినకపోయినా మన కోసం ఏది ఇష్టం, ఏది చేస్తే తగ్గుతుంది అని కేరింగ్గా చూసుకుంటూ తినిపించేది. ఆ మెమరీస్ అని తలుచుకుంటే భలే కనిపిస్తుంది. ఇప్పుడు మనం పెద్దగా అయిపోయాం, మనమే పెద్దగా మన పిల్లల్ని ఇప్పుడు చూస్తుంటే అరే చిన్నప్పుడు మమ్మల్ని మా మమ్మీ ఇలా చూసుకునేది కదా, అందుకే అంటారేమో మనం మదర్ అయితే కానీ మదర్ వాల్యూ తెలియదని. వాళ్ళంతా కష్టపడితే మనం ఈ స్టేజ్లో ఇప్పుడు ఇలా ఉన్నాం. మనం ఇంకెంత కష్టపడి మన పిల్లలు ఆ స్టేజ్కి రావాలి అన్న ఫీలింగ్ ఇప్పుడు తెలుస్తుంది. అంతే, ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఏదైనా తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరు వాళ్ళ అమ్మ చేతి వంటను మిస్ అయిపోతూ ఉంటారు. ఏది ఏమైనా కానీ మనకి రెస్టారెంట్లో ఎన్ని వంటలు ఉన్నా ఎన్ని చూసినా కానీ అది మన అమ్మ చేతి వంట మీద రాదు. అదే మన అమ్మ చేతి వంటతో మంచి మామిడికాయ పచ్చడి వేడివేడి అన్నంలో కలిపి పెట్టినా ఎంత టేస్టీగా ఉంటుంది. ఏమో ఏంటో మా చేతిలో ఏదో మ్యాజిక్ ఉంటుంది కావచ్చు. ఇప్పుడు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మా అమ్మ అయితే బాగా చేసిద్ది, నేను కూడా అవే చేస్తాను కదా, నాకెందుకు టేస్ట్ రాదా అని అనిపిస్తుంది. అలా ఉంటుంది ఆ మ్యాజిక్. ఆ హ్యాండ్లో ఏ మ్యాజిక్ ఉంటుందేమో కానీ ఆ చేతితో ఏం చేసినా అదొక అద్భుతం. అందులో ఒక ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి, ప్రేమగా పెడతారు. ఎంత ప్రేమ అంతే ఇక అమ్మ ప్రేమగా మించింది ఏమీ ఉండదు. అందుకే అసలుకి ఇప్పుడు మనం అమ్మ చేతి వంటను రోజు తినే స్టేజ్ నుంచి అమ్మ చేతి వంటను మిస్ అయ్యే కాడికి మన జీవితం వచ్చిందా అంటేనే ఒకలాగా ఉంది, అప్పుడు ఇంత పెద్ద వాళ్ళమయ్యామా అని. ప్రతి ఒక్కరు వాళ్ళ అమ్మ వంటను మిస్ అవుతూ ఉంటారు ఖచ్చితంగా. కాబట్టి మీరందరూ కూడా మీ అమ్మ చేతి వంటను మిస్ అవుతున్నారా? ఒకవేళ మిస్ అయితే నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching video. Okay అండి, bye, see next video.